చిక్కనెడ్ పెట్టి నా పసుపుడు భూ వేస్తా బజకు నొస్తాడు బజ్రాడ వచ్చితే ఇంట్లో కూడా అడుగుతున్నాడు ఇప్పుడు భూ పెట్టు అంటే వాడంతా హాఫ్ అవరా హాఫ్ అవరా హన్ను హంది అని లోపల ఇరవై ఐదు ఇంకా పొలవు లేదు నాలుగు ఎండి ఇచ్చిన నాలుగు ఎందుకు వచ్చిన బాగా పోయి అది అయిపోయినాక మళ్ళా పొలము మానకుండా ఉంటాడా ఉన్నది కొడుకులు ఏమంటారు అన్నం ఇప్పుడు ఎవరిని కలిసినావు અસો રીતે હચરા આઈડા પમ ખો ના અનુભવ નું આગો ફૂલ લોકમ ખોદું વેચી ના